యూట్యూబర్ ప్రణీత్ అరెస్ట్ అట. ఈ ఈ యూట్యూబర్ కూడా అరెస్ట్ అయ్యిండట. బెంగళూరులో అదుపులోకి తీసుకున్న పోలీసులు అతనితో పాటు మరో ముగ్గురు సైతం తండ్రి కూతురు బంధంపై అసభ్యకర వ్యాఖ్యలు చేసినటువంటి కేసులో ఎవరైతే ప్రణీత్ ఉన్నాడో ఆయన అరెస్ట్ చేశారు ఇవాళ. అంటే మొన్నటికి మొన్న సాయి ధరమ్ తేజ్ రియాక్ట్ అవటం, రేవంత్ రెడ్డికి అట్లాగే సీఎం Chandrababu కూడా మీ ఆయన ట్యాగ్ చేయటం మనం కూడా మాట్లాడుకున్నాం. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ పేరుతో లేకుంటే వెకిలిగా పవిత్ర బంధాన్ని కూడా డివియేట్ చేసినటువంటి పరిస్థితి, వెకిలిగా నవ్వుకున్నటువంటి పరిస్థితి. ప్రణీత్ను ఒక్కటే అరెస్ట్ చేస్తే సరిపోదు. ఇట్లాంటి యూట్యూబర్లు చాలామంది ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు వాగడం, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, చిన్న పిల్లలు కూడా బూతులు మాట్లాడుతా ఆ సంస్కృతిని యూట్యూబ్ కానీ లేదంటే కనుక సోషల్ మీడియాలో కానీ విపరీతంగా పేటరేగుతున్నారు. వాళ్ళందరి మీద ప్రభుత్వం ఒక నజర్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే యూట్యూబ్లో కంటెంట్ మీద ఎవరికి ఏ ప్రభుత్వానికి కానీ దేనికి కూడా ఒక కంటెంట్ మీద నియంత్రణ లేదు. ఎవడు ఏదన్నా మాట్లాడుకోవచ్చు. ఎయిటీన్ ప్లస్ అని ఒక ట్యాగ్ లైన్ వేసుకొని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇన్స్టాలో అయితే దానికి సంబంధం అసలు అడ్డు అదుపు లేదు. మొత్తం డర్టీ మైండ్స్, డర్టీగా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళు, డైరెక్ట్గా చెప్పేవాళ్ళు, డైరెక్ట్గా కూడా బూతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వందల మంది ఉన్నారు, వేల మంది కూడా ఉన్నారు. లే మరీ ముఖ్యంగా అమ్మాయిలే బూతులు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కొంత పోలీసుల అధికారులు ఆ దిశగా ఆలోచన చేసి ప్రణీత్ ఒకటి అరెస్ట్ చేసి సరిపోదు. ప్రణీత్తో పాటుగా ఇంకా చాలామంది సోషల్ మీడియా పేరు చెప్పి యువతను తప్పుదోవ పట్టిస్తూ చిన్న పిల్లల్ని కూడా యూట్యూబ్ రీల్స్లు వాటిలో ఇట్లా చేసి తప్పుదోవ పట్టిస్తున్నటువంటి గనులు చాలామంది. ఆ గనులందరికీ కూడా కొంత కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి సమాజంపై మీరు ఎటువంటి ప్రభావం చూపుతారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ఫ్లుయెన్సర్ పేరు చెప్పి మంచి ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది సమాజం మీద, ఇప్పుడున్నటువంటి నెక్స్ట్ వచ్చే యువత మీద కూడా. చెడు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు యువత అంతా పక్కదారి పట్టిపోయి పెడదారి పట్టి పబ్బులు బాట పట్టి ఏం సాధించినట్టు సమాజం? ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్సర్స్కి పోలీస్ శాఖ, హోంశాఖ, Cm Revanth Reddy గారు కూడా ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి. సోషల్ మీడియా కంటెంట్ మీద నియంత్రణ చాలా అవసరం. మరీ ముఖ్యంగా యూట్యూబ్, ఇన్స్టాగ్రాముల్లో ఖచ్చితంగా నియంత్రణ అవసరం. ఇట్లాంటి వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అత్యంత సీరియస్గా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. డ్రగ్స్ నియంత్రిస్తారంటూ కూడా రేవంత్ రెడ్డి సీరియస్గా దానికి ఒక ఒక ప్రత్యేక కార్యాచరణ ఏ విధంగా ముందు పెట్టుకున్నారో ఇవాళ సోషల్ మీడియా, యూట్యూబ్, ఇన్స్టాలో కూడా కంటెంట్ నియంత్రణ అంతే అవసరం. ఆ దిశగానే అడుగులు వేస్తేనే రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కొంత మరింత మెరుగ్గా ముందుకెళ్లాల్సి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. లేదంటే కనుక మొత్తం చెడుదారు పట్టే అవకాశం ఉంటుంది. మీరు బాధ్యతాయుతమైనటువంటి సీఎం పదవిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీటితో పాటుగా ఇట్లా చేసే వందలాది మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఒక ట్రాక్లో పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఆ నియంత్రణ ఏ విధంగా తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉందని చెప్తున్నాం. ఖచ్చితంగా కూడా ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే యువత నిర్వీర్యం అయిపోతుంది. డ్రగ్స్ తోటి ఎట్లయితే నిర్వీర్యం అవుతుందో ఈ సోషల్ మీడియా ద్వారా కూడా అట్లే నిర్వీర్యం అవుతుంది. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి వెకిలి కామెడీ, డార్క్ కామెడీ తోటి అందరూ కూడా ఆ పూటగా నవ్వుకుంటారేమో కానీ వాళ్ళ ఐడియాలజీ చాలా బలంగా ఆ వాళ్ళు వేసినటువంటి బీజాలు మైండ్లో, చిన్నపిల్లల మైండ్లో ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఆలోచన విధానం, క్రైమ్ రేటింగ్ పెరిగేదానికి కూడా దీంతో ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మొక్క మొక్క చిన్నగా ఉన్నప్పుడే తుంచేసేయాలి. ఇప్పుడు ఇట్లా పేట్రేగుతున్నటువంటి సోషల్ మీడియాలో ఇనిషియల్ డేస్లోనే తుంచాల్సినటువంటి అవసరం ఉంది. సో ఖచ్చితంగా Cm Revanth Reddy గారు దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సాయి ధరమ్ తేజ్ ముందుకు వచ్చి ట్వీట్ చేశారు, రేవంత్ రెడ్డి గారు రెస్పాండ్ అయ్యారు, ఇదంతా బాగుంది. ఈ కేసు వరకు ఇక్కడ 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 ఆగొద్దు దీన్ని. ఇది మనకు ఒక ఒక మొదటి గుణపాఠంగా తీసుకొని, లేక లెసన్గా తీసుకొని నెక్స్ట్ భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా అసలు సోషల్ మీడియానే కంటెంట్ మీద ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అంతా కూడా కొంత అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది.